గత వైసీపీ ప్రభుత్వంలో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి లడ్డు ప్రసాదంలో విషపూరిత రసాయనాలతో తయారు చేసిన కల్తీ నెయ్యిను వాడి భక్తుల మనోభావాలను దెబ్బతీసినదే కాక తిరిగి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తే ఊరుకునేది లేదని హెచ్చరించిన చీపురుపల్లి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ విసినిగిరి శ్రీనివాసరావు.
ఏడుకొండల వెంకటరామమూర్తి మన ప్రపంచం మొత్తం కూడా దైవంగా పూజిస్తున్న ఏడుకొండల వెంకటరామమూర్తికి అపచారం చేసిన వైసీపీ నాయకులు ఈరోజు ఏ కల్తీ జరగలేదని మళ్ళీ కోవులకెళ్ళి మెట్లు కడగడం, కొబ్బరికాయ కొట్టడం మనం చూసాం. ఎందుకంటే ఏదైతే అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు తిరుపతిలో సనాతన ధర్మం అని చెప్పి ఏదైతే ప్రసాదంలో కల్తీ ఉందని చెప్పి గొంతెత్తడంతో ఈరోజు అన్నీ బయటపడ్డాయి. ఈరోజు వైసీపీ నాయకులు దాన్ని కూడా తిప్పికొట్టడానికి గ్రూపులుగా ఏర్పడి ప్రజలు తప్పుదోవ పట్టించేటట్టు ప్రతి ఒక్కరు కూడా గేదె గోవు కనలేదు, పంది గోవు కనలేదు అని చెప్పి ఊగుతూ కోవుళ్ళకి వెళ్ళి అపచారం మాట్లాడుతున్న వైసీపీ నాయకులు కూడా చెప్తున్నాం. ఆ రోజు అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పబట్టే ఈరోజు పాలు లేని నెయ్యిని మీరు తయారు చేసి వైవి సుబ్బారెడ్డి ఆ రోజు మాట్లాడి మేమేం కల్తీ లేదు, నీతి నిజాయితీగా ఉన్నామని చెప్పేటప్పటికి ఈరోజు అన్నీ బయట పెడేటప్పటికి మీరు ఏ పెడితే మాట్లాడి ఎక్కడికక్కడ దొండగల్లోకి పెట్టి వైసీపీ నాయకులు పెట్టి కోవుళ్ళకి వెళ్ళి అపచారం చేస్తున్న వైసీపీ నాయకులు కూడా చెప్తున్నాం. ఈరోజు ఏదైతే డోలా బాబా అన్నోడికి ఆవులు లేవు, కనీసం డైరీ ఫారం లేదు, అలాంటి వాళ్ళకి మీరు కాంట్రాక్ట్ ఇచ్చి ఒక చొక్క పాలు లేకుండా నెయ్యి ఎలా తయారవుద్ది అనే క్వశ్చన్. ఇంత రవ్వైన బుద్ధి ఉండాలి వైసీపీ నాయకులకి మాట్లాడేటప్పుడు. ఎందుకంటే కల్తీ లేదు, అది లేదు లేదు అంటున్నారు. రసాయనాలు కలిపారని కోర్టు, హైకోర్టు ఇచ్చింది తీర్పు. ఆ రసాయనాలు తయారైనవి కూడా ఆ పంది కొవ్వుతో, గేదె కొవ్వుతో అవి తయారు చేసి అందులో కూడా కలిసాయి. ఆ రసాయనాలు ఇందులో కలిపారని చెప్పి కోర్టు చెప్తే మేము కలపలేదు, మా నీతిమంతులమే, నిజాయితీమంతులమే అని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడడం కానీ.